Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా టమాటా పప్పు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరు నుంచేలాగా అనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా చక్కగా దీన్ని తీసుకోవచ్చు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు వన్ గ్లాస్ వరకు కందిపప్పుని తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాష్ చేసుకుని కొంతసేపు నాననిచ్చానండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇలాగ నానిపోయింది కదా, మనం కట్ చేస్తుంటే కట్ అవుతుంది. ఇలాగ నానిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లోకి ఈ కందిపప్పును వేసుకొని, అలాగే దీంతోపాటు ఒక రెండు టొమాటోలను నేను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ టొమాటో ముక్కలు వేసుకొని స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ వేసుకొని, అలాగే కొంచెం నేను పులుపు కోసం అనేసి చింతపండు తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను, అలాగే కారం పసుపు కూడా తీసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక వన్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కదా, ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి గరిటెతోటి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం కుక్కర్ గిన్నె పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వరకు రానివ్వాలండి. ఇక ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఎండుమిర్చిని వేసానండి. దీంతోపాటు కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇలాగా పప్పు తాలింపులోకి ఇంగువ వేసుకుంటే గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని దీంతోపాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లిని కచ్చపచ్చగా దంపేసి వేసుకున్నాను. దీన్ని కూడా మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు మనకి ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. మనం ఇక స్టవ్ ఆపేసుకొని కుక్కర్ మూత తీసుకొని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి గరిటెతోటి. చక్కగా మనకి మంచిగా టమాటా పప్పు రెడీ అయిపోయిందండి, చక్కగా కుక్ అయిపోయింది. ఒకసారి మొత్తం కూడా ఇలాగ గరిటెతోటి మ్యాష్ చేసుకుంటూ మనం కలుపుకోవాలండి పప్పుని.
ఇక దీంట్లోకి ఉప్పు కారం సరిపోయిందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఆనియన్స్లోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపు వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే మన టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. ఇక జస్ట్ కొంతసేపు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వరకు కూడా అలాగ స్టవ్ మీద ఉంచేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన టొమాటో పప్పు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి టమాటా పప్పు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.